అన్న ఇది ఎంత అన్న?
95.
95. ఏ సూర్యా
సూడి 3 నెలలు సూడి పాడి దూడ దుడ్డు అది.
ఎంత చెప్పారన్న?
చెప్పడం 1,20,000 చెప్పారు.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు? నువ్వు ఏ రేట్ నుంచి అడిగినావు?
నేను 75 కానించి అడిగా, 75 కానించి పోయి 95. గేదెలు ఎక్కువ వచ్చినా రేట్లు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ. ఫస్ట్ టైం రావటం ఎర్రగడ్డకి?
అప్పుడు రెండోసారి
రెండోసారి. అంతకుముందు తీసుకెళ్ళావా? చూసినావా?
తీసుకెళ్ళా, 3 తీసుకెళ్ళా, బాగానే ఉన్నాయి.
ఎలా ఉండే అవి? పర్లేదు పర్లేదు.
బాగానే పర్వాలా.
ఎర్రగడ్డలకు తీసుకుంటే
ఇప్పుడే రేట్లు పెరిగినాయి, అప్పుడు మీద ఇప్పుడు రేట్లు పెరిగినాయి.
అప్పుడు ఎంత పడినాయి?
అప్పుడంతా 60,000 70,000, 3 నెలలు సూడి పాలు చేయి. ఇవాళ 95,000. అదే సూడి బెర్రం కొట్టి ఇవాళ 90,000.
రేట్లు పెరిగినాయా?
రేట్లు పెరిగినాయండి.
మరి తగ్గుతాయి అన్నారు కదా.
అదే తగ్గుతాయండి, సమ్మర్ కదా రేట్లు పెరిగినాయి అంటున్నారు వాళ్ళు.
ఓకే, సూడి చెక్ చేపిస్తున్నారా?
చేపించానండి.
కన్ఫామ్. అంటే ఏ బ్రీడ్ అన్నారన్న ఇది?
ఇది ముర్రా.
ముర్రా. పాలు ఎన్ని ఇస్తాయి అన్నారు?
పాలు వాళ్ళు 5 అన్నారు, మేము 4 వేసుకున్నాం.
4 వేసుకున్నారు. ఏ అంటే ఎన్నో ఈత బర్రెలు?
వాళ్ళు 3 అయితే అన్నారు, 2 అయితే అన్నారు, కానీ మేము 3 అయితే ఉంటాం అనుకుంటున్నాం.
మూడో ఈత ఉంది. ఇంకోటి తీసుకున్నావా? అది ఎంత పాలది అనేది?
అది 83 2,000 అండి. అది
80, 82,000.
2,000,
అది ఎంత చెప్పారు?
అది 1,10,000.
1,10,000. ఎంత పాలు ఇస్తా అన్నారు?
వాళ్ళు 7 అన్నారు, మేము 5 వేసుకున్నాం.
5 చేసుకున్నాం. ఓకే, పర్వాలేదా మార్కెట్ మొత్తం?
పర్వాలేదండి. 2 తీసుకున్నా, ఒకటేమో అది 3 నెలలు, ఇదేమో 7 నెలలు పాలు ఇస్తుంది, 5 పాలు.
ఎన్ని లీటర్లు చెప్పారు పాలు?
6 చెప్పారు, మేము 5 వేసుకున్నాం. అదే ఇంకా మన ఇష్టం దానా వేసుకొని తీసుకోవటమే. ఈయన 8 నెలలు అవుతుందంట, 8 నెలలు. 6 నెలలు పైగా అన్నారు వాళ్ళు, ఏమో 7 నెలలు అన్నారు, మేము 10 చెప్పిస్తే 6 నెలలు చిల్లర అన్నారు. పూటకు 5 అన్నారు వాళ్ళు, మేము 4 3 వేసుకున్నాం.
వస్తుందిగా
12 లీటర్లు నిండుపాటు 12 లీటర్లు పూటకు 6 కాడికి ఇస్తుంది అన్నారు. ఇది మూడో ఈత. మన వాతావరణం అరవై ఒక 20 రోజులు టైం పడుతుంది, 20 రోజులు టైం పడుతుంది.
పడాలి. తర్వాత దానా
దానా వేసుకొని కొద్దిగా లైన్ చేసుకుంటే మన వాతావరణానికి అలవాటు పడితే ఇబ్బంది ఉండదు. మన ఇంటికాడ 3 ఉన్నాయి, ఈ ఒక 2 5.
చాలు. ఓకే, ఎర్రగడ్డ
5 మనం సొంతం చేసుకోవడానికి బాగుంటుంది.
అది సొంతంగా చేసుకోవాలి.
అది సొంతగా చేసుకోవాలి, కూలోళ్ళని పెట్టుకుంటే ఏం మిగలవు.
పాలు కూడా సొంతంగా అమ్ముకోవాలా?
ఆహా, dairy కే పోస్తున్నాం, మాకు డబ్బాలు వాళ్ళు లేరు, dairy కి పోయటమే.
మరి ఎంత లీటరు?
లీటర్ 55 రూపాయలు, 45 రూపాయలు, పాయింట్ని బట్టి, శాతాన్ని బట్టి.
మరి మిగలవు కదా రేట్లే.
మరి ఏం చేస్తాం మరి, చేసి మనం పని చేసేది ఇదే కదా. సొంతగా గడ్డి 2 ఎకరాల గడ్డి ఉంది, గడ్డి కోసుకొచ్చి వేసుకోవటం. ఎక్కువ రేట్లు మరి ఇది ఇప్పుడు ఆ రేటు 75,000 కొనాల్సిన ధరనే 85,000 కొనాల్సి వచ్చాం. బెరగోళ్ళు రావడం వచ్చింది కానీ రేట్లు 5 రేట్లు ఉన్నాయి, కొనేవాళ్ళు ఎక్కువ వచ్చారు, అందువల్ల రేట్లు ఎక్కువ పెరిగినాయి, పోటీ పెట్టేశారు.
కొనేడు పోటీ పెట్టేశారు. ఫస్ట్ టైం రావటం?
ఫస్ట్ టైం రావటం.
ఎలా అనిపించింది?
మార్కెట్ చూసావుగా,
ఏ మార్కెట్ అంటే మేము ఫస్ట్ టైం వచ్చినాం, కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది.
రేట్ ఎక్కువైందా?
పోయిన వారం కంటే ఎక్కువ.
పోయిన వారం ఎట్లా ఉన్నాయి?
వచ్చి చూసిపోయినాము, అప్పుడు కొంచెం తక్కువ ఉండే, ఇప్పుడు ఎక్కువ అనిపిస్తుంది.
ఎంత కొన్నాయి?
అదా 2 1 90.
190. చూడండి, ఎన్ని నెలలు చూడి?
సూడి 8 నెలల సూడి.
నెలలు చూడి. ఏ బ్రీడ్ చెప్పారు?
జాఫరాబాద్ అని చెప్పాడు.
జఫరాబాద్. రెండు జఫరాబాద్.
2 జాఫరాబాద్.
ఎన్నో ఈత బర్రెలు ఇవి?
ఇది అదా 3 ఉండొచ్చు, ఇప్పుడు ఇంత 4.
మూడు ఉండదు. చోట ఎంత చెప్పారు ఒకటే?
1.20 చెప్పారు.
నువ్వెక్కడి నుంచి అడిగినావు బేరం?
మేము అడిగినాం 75, 70 నుంచి అడిగినాం.
లాస్ట్కి
లాస్ట్కి 90 చిల్లర,
90 చిల్లర పడింది. ఎక్కువ ఉండే రేట్లు సమ్మర్ అన్న ఎక్కువ రేట్లు
95. సమ్మర్ అని ఏం కాదు కానీ వాళ్ళు బ్రీడ్ అంటున్నారు.
బ్రీడ్ అంటున్నారు. ఓకే, మీ ఊర్లో లేవా బ్రీడ్?
మా ఊళ్ళో తక్కువే
జాతి ఉంటాయి ఇవి
అంటే ఎర్రగడ్డ అంటే బ్రీడ్స్ వస్తాయని వచ్చినావు.
వచ్చినాం, బ్రీడ్స్ కోసం వచ్చినాం అట్లా.
ఎన్ని తీసుకుంటావు ఇంకా?
ఇప్పుడు 2 సరిపోతాయి.
చాలా dairy farm పెడదామనా ఎట్లా?
బండి చేసుకున్నాం, మాకు చిన్నగా నడిపించుకుందామని.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
లేవు ఇప్పుడే ఫస్ట్,
ఇప్పుడే సార్
ఫస్ట్ టైం స్టార్ట్ చేసినావు.
ఇప్పుడే ఫస్ట్.
పాల రేట్ ఉందా మరి?
ఆల్రెడీ మా దగ్గర 60-70 రూపాయలు ఇట్లా ఉంది.
మరి నడుస్తుందా మరి?
చూద్దాం,
లోకల్ కూడా పోతాయి కదా, వాళ్ళకేం బాధ లేదు, పాలమ్ముడు మట్టుకు.
పని అయితే కావాలి కదా చేతిలో.
మేము 10 తీసుకున్నాం.
10 తీసుకున్నావు. దొడ్డులు ఎంత తీసుకున్నావు?
20,000 దాకా తీసుకున్నాం మేము.
ఒకటే 20,000.
ఒకటి 20,000.
ఎన్ని సంవత్సరాలు?
సంవత్సరం ఉండొచ్చు.
సంవత్సరం ఉండవచ్చు. మళ్ళీ నువ్వు సాకుకోవాలిగా.
సాక్కోవాలి కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ దళారులు ఎక్కువ ఉన్నారు మధ్యలో.
బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారా?
లోకల్ మేము 20,000 దాకా అడిగినాం, పెద్దవి, ఇంతకంటే పెద్దవి. వాళ్ళ మధ్యలో వచ్చి ఒకటేసారి 5,000 ఎక్కువ వేయించారు.
అరే
వేరే వాళ్ళు వచ్చి ఇంకా 5,000 పెంచారు. దానిలో పెద్ద పెద్దవి 30,000 దాకా తీసుకున్నారు. చిన్న చిన్నవి వదిలేసారు. మళ్ళీ మేము 10 అడిగినాం.
మేము చూసిన దానిలోనే తీసుకెళ్ళారు. ఐదారు పెద్దవి ఉన్నాయి, అవి తీసుకొని రికార్డ్ ఇచ్చి మంచి ఉంటే ఆంచి తీసుకెళ్ళి అక్కడ పోయినాం. ఆయన మీరు ఫస్ట్ పక్కకు తీసుకొని రేటు తర్వాత మాట్లాడదాం అంటే ఈడ మళ్ళీ దున్నపోతే ఒకటి 30,000 అమ్మినా అని చెప్పి మొత్తం 45,000 చెప్తారు. అక్కడ వాళ్ళు బేరాలు వచ్చే వాళ్ళకు
రేట్లు ఎక్కువ ఉన్నాయి, మధ్యలో దళారులు ఉన్నారు.
దళారు ఉన్నాయి.
ఆల్రెడీ మా వాళ్ళు మా ఊర్లో తీసుకొచ్చారు ఇక్కడ నుంచి.
ఎంత తీసుకొచ్చినారు?
వాళ్ళు ఇంతకని బాగానే ఉన్నాయి, 35 దాకా ఇచ్చారు వాళ్ళు.
కొంచెం పెద్ద ఉంటాయి.
పెద్దవి అవి
కొంచెం పెద్దవే, అవి సంవత్సరంన్నర అట్లా ఉంటాయి.
సంవత్సరాలు ఉంటాయి. మరి dairy farm పెడదామనా నువ్వు?
లేదు dairy farm అనే ఇంకా ఆలోచన లేదు, కానీ చూసినాం కానీ మామూలుగా పెంచి వాళ్ళ బాగుంటే పెడతాం.
తర్వాత సరే అయితే చూద్దామని తీసుకున్నాం.
తర్వాత పెడదామని.
పెద్దవి అంతా మనం అవి లక్షలు లక్షలు పెట్టుకున్నారంటే మన వల్ల కాదు. అది ఇంపార్టెంట్.
అందుకనే అది 1 లక్ష రూపాయలు పెట్టే బదులు ఇవి ఒక 5 వస్తాయి.
అంత
అది వస్తాయి ఒక సంవత్సరం, ఒక 2 సంవత్సరాలు ఇది కొంచెం అంటే మన ఉంది, జాగ ఉంది.
ఉందా మరి జాగుందా? మేపు ఇడుస్తూ ఉంటావు బయటికి?
బయటికి వెళ్ళి మేము ఆల్రెడీ మాకు సూపర్ సొప్ప ఉంది, అది
ప్లేస్ ఉంది, సోఫా ఉంది, అట్లకెళ్ళి
చెప్పండి.
సొప్ప ఉంది
ఇడవాలంటే కూడా చాయిస్ ఉంది. అదే టైం ఉన్నప్పుడు బయట ఇడుస్తాం.
ఓకే.
మాది.
మేము సూపర్ నే పేరు ఉంది, రెడ్ స్టిక్స్ ఉంటారు, అది నాటినాం.
సూపర్ నేపియర్ ఉంది, రెడ్ నేపియర్ ఉంది.
ఒకవేళ ఇప్పుడు చేను కోసినాం వర్షన్, ఇప్పుడు ఒకవేళ టైం ఉంటే మాకు ఫ్రీగా ఉంటే అక్కడ వర్షంలాగా మేపుకోవడానికి తీసుకెళ్తాం. టైం ఉన్నప్పుడు దొడ్లో కట్టేసి ఒప్పేసి వెళ్తాం.
చొప్పేసి వెళ్తా ఉంటావు.
అవును,
కానీ 2 సంవత్సరాలు సాక్కోవాలి.
2 ఇయర్స్ అయితే
సాకుకుంటే అమ్ముతావా మళ్ళీ dairy కా?
నేను అమ్మేది ఏం లేదు అన్న, పెంచుకునేదే.
అమ్మాలి.
పెంచుకుంటావేనా?
పెంచుకుంటాను.
ఎన్ని తీసుకుంటావు ఇంకా?
ఇంకా ఇవైతే ఉన్నాను, దీని తర్వాత ఒకవేళ లాభం ఉంటే తర్వాత వచ్చి తీసుకుంటా. ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే ఇవి ఉన్నాను అన్నట్లు తీసుకున్నాను.
అగ్గునే అంటావా?
తక్కువ ఏం లేవన్నా రైతులు, తక్కువనే ఉన్నాయి.
తగ్గేం లేవన్నా. విలేజ్లో అయితే చాలా తక్కువ ఉంటాయి, ఇక్కడ ఇంకా తక్కువ ఉంటాయి అంటే ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మధ్యలో బేరాలు వచ్చి చెడదెంగారు
యాక్చువల్ అయితే ఒక 15,000 అట్లా రావాలి ఇవి.
15,000కి అయితే రైతుకు లాభం.
15,000 అయితే లాభం.
వీళ్ళు సీడు అది అని చెప్పి మధ్యలో బేరాలు వచ్చి మొత్తం రేటు పెంచారు అని.
వాళ్ళే దానిలో వాళ్ళే దళారు ఉన్నారు, ఆయనే ఓనర్ ఉన్నాడు, మళ్ళీ పక్కన ఆయనే ధర చెప్తున్నాడు. నేను 10,000 అంటే మనం 15,000 అంటారు, 15,000 అంటే 20,000 అంటారు అట్లా.
15 నెలలు.
మేము ఇంతకుముందు 22 లాగా మాట్లాడితే ఇంకొక ఆయన వచ్చి 25 అంటున్నాడు. అట్లా మొత్తం పెంచుకుంటూ పోయారు. లాస్ట్ కోసం మేము ఆయించి చించేటు కానీ తీసుకొని పోయినాయి, మళ్ళీ వేరే వాళ్ళు తీసుకొని పోయారు. అవి
అదేం
దానిలో అంటే అన్నీ కూడా మేము 20,000 అడిగినాం 10.
తీసుకొని పోయినాక మీలాగా దీనిలాగా తక్కువ చెప్తున్నారు మళ్ళీ.
ఆ 10లో ఆయన మెయిన్ పెద్ద పెద్దవి అమ్ముకున్నాడు 30,000 దాకా అట్లా.
అచ్చా.
అన్నీ అమ్మలేదు, అన్నీ అమ్మలే, ఓన్లీ ఒక 3-4 అమ్ముకున్నాడు 30,000 అట్లా.
అనేవాళ్ళే. గ్రేడింగ్ చూసి అమ్ముకున్నారు. ఏ బ్రీడ్ చెప్తున్నారన్న?
ఇది ముర్రా,
ముర్రా.
అన్నీ అన్నీ
అన్నీ ముర్రా.
అన్నీ ఎన్ని తీసుకున్నారు టోటల్గా?
10 తీసుకున్నారు,
మొత్తం 10, ఒక అబ్బాయి ఇంకోటి దున్నపోతు తీసుకున్నాం, మొత్తం 11
ఎక్స్ట్రా 11 తీసుకున్నారు.
ఒకటే దాని మీద కొనటానికి
వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి బర్రెలు ఉన్నాయి,
ఉన్నాయి. కానీ వాళ్ళకి అవసరం తీసుకున్నాం ఒక దున్నపోతు. మాకు 9 అవి ఆడదూడలు ఉంటే ఒకటి మగ దూడ తీసుకున్నాం.
తీసుకున్నారు.
అట్లా దాని మీద మళ్ళీ దీనిని చూస్తే పెంపకం ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే వస్తాం మళ్ళీ.
ఈసారి వస్తారా మళ్ళీ మార్కెట్? వస్తారు.
మంచిగా అనిపిస్తాయి,
మంచిగా అనిపిస్తుంది,
మంచిగా అనిపిస్తుంది.
లేదంటే వేరే.
మంచిగా అనిపిస్తే వస్తాం.
ఈరోజు రేట్లు ఎక్కువే ఉన్నాయి అన్న, బాగా రేట్లు ఎక్కువ ఉన్నాయి. మేమైతే 2 బర్రెలు కొన్నాము. ఇది ఒకటి ముర్రాలో జాఫరా ఒకటి, ముర్రా ఒకటి తీసుకున్నాము. రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. మేమైతే మొత్తం 2 బర్రెలు కలిపి 2,50,000 కొన్నాం. రేట్లను బట్టి కొనుక్కొని వెళ్తుంటాం, చూస్తాము, రేటు కుదిరిందని కూడా తీసుకెళ్ళిపోతాం, లేదంటే మళ్ళీ.
ఇప్పుడు ఇది ఉంది, ఎంత చెప్పారన్న చెప్పటం?
ఇది 1,70,000 చెప్పారన్న.
చెప్తాం. లాస్ట్కి ఎట్లా, ఎక్కడి నుంచి వెళ్ళారు మీరు బేరం?
మేము 1,00,000 నుంచి వెళ్ళాము, 1,20,000కి తీసుకున్నాం.
1,00,000 నుంచి. 1,20,000. ఎన్ని నెలలు సూడు అన్నారు?
7 నుంచి 8 అన్న.
7 నెలలు సూడు. 2 మంత్స్ మేపుకోవాలా? 2-3 మంత్స్, 2-3 నెలలు మేపుకోవాలా?
అన్న 3 నెలలు పెట్టుకోవాలి, 3 నెలలు పెట్టుకోవాలి.
3 నెలలు. మొత్తం ఎన్ని కొన్నారు ఈరోజు?
2 కొన్నాం,
2 కొన్నారు. ఈరోజు చాలా వచ్చినాయి కదా బ్రీడ్స్, చూసి వెళ్తారా?
జాఫరాబాద్ ఒకటి, ముర్రా ఒకటి, బన్నీ ఒకటి, ఈ మూడే వచ్చాయి.
మూడు ఎలా చెప్తున్నారు రేట్లు అసలు?
రేట్లు అన్నీ 1,00,000 పైనే ఉన్నాయి.
1,00,000 పైన ఉన్నాయి. అంటే సమ్మర్ అయిపోయింది కదా, తగ్గాలి కదా రేట్.
తగ్గాలి కానీ తగ్గలేదు. ఇక్కడ
అంటే dairy
బయట వాటితో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం ఎక్కువే ఉన్నాయి.
బయట మార్కెట్లతో
బయట మార్కెట్కి ఇక్కడికి ఎక్కువే ఉన్నాయి.
అంటే బ్రీడ్ వస్తుందని ఇక్కడికి రావటం
అంటే ఇప్పుడు ఇక్కడ బ్రీడ్స్ వస్తాయి, బ్రీడ్లు కాబట్టి ఇక్కడ ఆ రేట్లు ఉంటాయి.
అంటే dairy farm పెట్టేవాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకుంటే బెటరేనా?
dairy ఫార్మ్స్ పెట్టుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చుకున్నా తీసుకోవచ్చు, మళ్ళీ dairy ఫార్మ్స్కి వెళ్ళైనా తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే సూడ్ గ్యారంటీ అనేది ఉండదు మెయిన్. అక్కడికి వెళ్తే సూడ్ గ్యారంటీ ఉంటుంది,
అంటే 2-3 నెలలు అంటే సూడి గ్యారంటీ ఉండదు ఇక్కడ అయితే మార్కెట్లో.
ఉండదు ఉండదు.
ఇప్పుడు 7-8 నెలలు సూడు
7-8 నెలలు అంటే గ్యారంటీ ఉంటుంది.
చెక్ చేయించినారా?
చెక్ చేయించాం.
డాక్టర్ ఎంత తీసుకున్నాడు?
డాక్టరా 100 రూపాయలు తీసుకున్నాడు.
చిట్టి చేయించారా? చిట్టి చేయించాలి.
చిటీ చేయించాలి, చేయించాలి. ఇంకా ఇంకా లేదన్న, సరిపోయింది.
సరిపోతుంది.
ఆల్రెడీ 2 తీసుకెళ్ళాను ఆల్రెడీ, ఇది 4 సరిపోతాయి.
4. ఎన్ని ఉంటాయి మేడం?
మా ఫ్యామిలీ ఉంది. మా ఫ్యామిలీ వరకు మేమే పొద్దున్న లేచి కష్టపడతాం, మేము చేసుకుంటాం.
ఓకే. అంటే ఎన్ని పెడదామని ఉద్దేశం ఉంది మీకు?
ఇన్నని ఏమి అనుకోలేదు, ప్రస్తుతం స్టార్ట్ చేసాము. మాకు మంచిగా అనిపిస్తే ఇంకా తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నాం.
అంటే పాల రేటు ఎలా ఉంది మీ ఊరు?
మా దగ్గర 80 రూపీస్ ఉంది 1 లీటర్.
లేదు. అంటే మీరు కేంద్రానికి ఏం పోయరు?
కేంద్రానికి ఏం పోయలేదు, మా కాలనీ కాబట్టి మేము కాలనీలో పోసుకుంటున్నాం.
చాలా. అంటే సొంతంగా మీరు ఎన్ని గేదెల వరకు చేసుకోగలుగుతారు?
మేమైతే ఒక 5-6 వరకు చేసుకోగలుగుతాం. మాకు ఇంకా ఇబ్బంది అనిపించినప్పుడు మనుషుల్ని పెట్టుకుంటాం.
5. అంటే ఎన్ని ప్లానింగ్ మీకు, ఎన్ని పెడదామన్న ఉద్దేశం?
ప్రస్తుతానికైతే ఇన్ని అనుకోలేదన్న. మేము ప్రస్తుతానికైతే 4 ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక 2 వరకు వెళ్ళొచ్చేమో అనుకుంటున్నాం.
అంటే ఈ రోజు ఇంకా తక్కువ అయితే ఇంకా ఎక్కువ బర్రెలు కొనే అవకాశాలు ఉన్నాయా మీరు?
ఇంకా లేవన్నా,
ఆల్రెడీ చూసి ఉంటారు కదా మార్కెట్కి.
చూసే ఉన్నాం కానీ ఇది మాత్రం చాలా ఎక్కువే ఉన్నాయి ఇప్పుడు.
ఎక్కువ ఉన్నాయి. అంటే కొనేవాళ్ళు ఎక్కువ వచ్చారంటావా?
కొనేవాళ్ళు కూడా ఎక్కువ వచ్చారు.
బర్రెలు తక్కువ వచ్చినాయి అంటారు.
పోయిన వారానికి అంత ముందు వారానికి కూడా ఈ వారం చాలా ఎక్కువ వచ్చారు. మంచి మార్కెట్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చా?
యాక్చువల్లీ ఏంటంటే ఎర్రగడ్డ మార్కెట్లో యూట్యూబ్ ద్వారా ఏంటంటే ఇక్కడ గేదెలు దూడలు కొంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళు అడ్రస్ లొకేషను అన్నీ చెప్పే వరకు ఈ స్కామ్ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఫోన్ చేసి ధమ్కీలు ఇస్తున్నారు రైతులకి. ఎట్లా అంటే పోలీస్ కంటే డేంజర్గా మాట్లాడి వాళ్ళని ఇది దొంగ బర్రెలు కొన్నారు, దొంగ దుడ్డలు కొన్నారు అని చెప్పి వాళ్ళని బెదిరిస్తున్నారు. 10 మాకు కంప్లైంట్ వచ్చింది, ఒక 5 దొరికినాయి, ఇంకా 5 దొరకలేదు. సో ఇవి దొంగ బర్రెలు అని చెప్పి అట్లా దూడలు అన్ని రకాలుగా ఫోన్ చేసి చాలా హింసిస్తారు అన్న. దయచేసి ఏ కస్టమర్కైనా కానీ నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ దొంగ బర్రెలు రావు, ఏం రావు, అన్నీ dairy farm గేదెలు వస్తాయి. సో ఎవరికైనా అట్లాంటి కాల్స్ వస్తే మాత్రం మీ నియర్ బై పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. కంప్లైంట్ ఇచ్చి ఇట్లా మాకు కాల్స్ వస్తున్నాయి, ఇట్లా అది చేస్తున్నారు అని చెప్పండి. ఎందుకంటే ఇక్కడ ఈ మార్కెట్లో ప్రతి ఒక్క బర్రెది కానీ దూడది కానీ చిట్టి ఇస్తారు, అది మీకు ప్రూఫ్ ఉంది ఇక్కడ. దయచేసి కానీ ఏ కస్టమర్కి ఒక్కటే మాట చెప్తున్నా, అట్లాంటి కాల్స్ వస్తే మాత్రం మీ నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి.
ఏ బ్రీడ్ అన్నా ఇది?
జాఫరాబాద్, ముర్రా, బన్నీ 3 బ్రీడ్లు వచ్చినాయి. అయితే
అన్ని బ్రీడ్లు రైతులకు అవైలబుల్ మీ దగ్గర?
ఉన్నాయన్న.
ఓకే.
అయితే కస్టమర్లకి అయితే నేను దయచేసి ఒకటే మాట చెప్తున్నా, మార్కెట్ చాలా మంచి మార్కెట్ ఇది, ఎవరు అట్లాంటి పనులు చేయరు. అట్లా బెదిరింపు కాల్స్ ఇప్పుడు కష్టం చేయని వాళ్ళు ఏం చేస్తున్నారంటే బెదిరించి అమౌంట్ వేయించుకుంటారు. మెయిన్ అడ్రస్ లొకేషన్ చెప్పే వరకు వాళ్ళు చాలా అదైపోతున్నారు.
మేము పోలీసు వాళ్ళము
మేము పోలీసు వాళ్ళము, 10 కంప్లైంట్ వచ్చినాయి, 5 దొరికినాయి, 5 రికవర్ చేస్తున్నాము అని చెప్పి చాలా ఫోన్లు వస్తున్నాయి. ఈ మార్కెట్ కాదు, ఎక్కడ dairy లో కొన్నా ఏ మార్కెట్లో కొన్నా ఇదే నడుస్తుంది.
కాబట్టి
భయపడకుండా మీరు అన్ని చిట్టీలు కానీ అన్నీ కానీ అన్నీ తీసుకోండి. ఇది 8 నెలలు సూడు ఉందన్న. ఇది 8 నెలలు సూడు ఉంది. దీని కెపాసిటీ 16 లీటర్స్ అన్న, జాఫరాబాద్. ఇప్పుడు ఏంటే థర్డ్ యాక్టివేషన్, ఇప్పుడు థర్డ్. నేను ఎవరికైనా కానీ 10 లీటర్ పెట్టుకోని చెప్తా. జాఫరాబాద్. ఇది 8 నెలలు సూడు ఉంది. దీని రేట్ వచ్చేసి 1,05,000 చెప్పిన. ఇది 8 నెలలు సూడు ఉంది. ఇది ధర వచ్చేసి 75. కాకపోతే ఇది 3 సన్లో ఉంది, 3 సన్లో ఉన్నాయి. దీని కెపాసిటీ 12 లీటర్స్. ఎవరినైనా కానీ 8 లీటర్సే పెట్టుకోమనండి.